ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్తగా ఎవరైతే ఏసీ కొనుక్కోవాలనుకుంటున్నారో, అలాగే ఏసీ కొనుక్కొని వాడుకుంటున్న వాళ్ళు, అలాగే ఈ ఏసీల మీద ప్రమాదకరమైన సంఘటనలు జరుగుతున్నాయని న్యూస్ ఏవైతే వస్తున్నాయో వాటి గురించి భయపడే వాళ్ళు అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఏసీల వినియోగం పెరుగుతూ వస్తుంది. వేసవి వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరు కూడా ఏసీ కొనుక్కోవాలని అనుకుంటున్నారు. పల్లెటూరులో కూడా సీలింగ్ ఫ్యాన్లు ఎలా కొనుక్కుంటామో అదేవిధంగా ఏసీలు కొనుక్కునే విధానం అన్నది ప్రస్తుతం వాడుకలోకి వచ్చింది. అయితే ఏసీలు ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళకు సరైన గైడెన్స్ అన్నది లేక వాళ్ళకు నచ్చింది నచ్చిన మోడల్లో ఆ విధంగా కొనుక్కొని వచ్చేస్తున్నారు. కొత్త కన్స్ట్రక్షన్ చేయించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే కొత్తగా ఇల్లు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా చాలామంది ఏసీలు పెట్టుకుంటున్నారు. వాళ్ళు పెట్టుకునేటప్పుడు కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఏంటంటే ఏసీకి సంబంధించిన కానీ గీజర్కి సంబంధించినటువంటి కానీ వైరింగ్ అయితే చేసి ఉంటారు. కాబట్టి ఏసీ డైరెక్ట్గా అక్కడ ఇన్స్టలేషన్ చేస్తే సరిపోతుంది. కానీ పాత ఇళ్ళకు కనుక ఏసీ పెట్టేటప్పుడు ఖచ్చితంగా దానికి వైరింగ్ ఉందా లేదా చూసుకొని దానికి వైరింగ్ అయితే సపరేట్గా చేసుకోవాలి. చాలామంది పల్లెటూరులో ఏం చేస్తున్నారంటే ఆ రూమ్లో ఉన్నటువంటి స్విచ్ బోర్డు దగ్గర నుంచి కనెక్షన్ తీసుకువచ్చి ఏసీ పాయింట్ ఇచ్చి దాని నుంచి అయితే ఏసీ వినియోగిస్తున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రూమ్లోకి వచ్చినటువంటి బోర్డులో ఏవైతే మెయిన్స్ వైర్స్ ఉన్నాయో అవి సరైన గేజ్ ఉపయోగించారా లేదా, లేకపోతే అవి ఎన్నాళ్ళ నుంచి ఆ వైర్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని మాత్రమే దానికి వైరింగ్ అవ్వాలి. లేదంటే మీటర్ దగ్గర నుండి రెండు వైర్లు ప్రత్యేకించి ఏసీకి తీసుకురావడమే చాలా మంచిది. మీటర్ దగ్గర ఏసీకి ఒక ప్రత్యేకించి ఒక ఎంసీబీ వేసి ఆ ఎంసీబీ ద్వారా ఈ రెండు వైర్లు తీసుకువచ్చి ఎక్కడైతే మనం ఏసీ పెట్టుకుంటామో అక్కడ ఒక సాకెట్ దానికి ఇచ్చి అలాగే ఆన్ ఆఫ్ స్విచ్ అన్నది పెట్టుకోవాలి. ఈ ఆన్ ఆఫ్ స్విచ్ కూడా చాలా చోట్ల ఏంటంటే 16 amps switch లేదా 20 amps స్విచ్ని వేస్తున్నారు. అది ఓన్లీ ఫేజ్ మాత్రమే కట్ చేస్తుంది, న్యూట్రల్ అయితే కట్ చేయడం అనేది జరగదు. నా అభిప్రాయం ఏంటంటే ఫేజ్ న్యూట్రల్ రెండు కట్ అయ్యే విధంగా, రెండు కూడా ఆన్ ఆఫ్ అయ్యే విధంగా కనుక మనం ఓ డిపిఎంసీబీనో లేకపోతే ఐసోలేటర్నో ఇంకేదైనా వేసుకుంటే బెటర్ అన్నది నా అభిప్రాయం. 32 amps DP స్విచ్లు ఉంటాయి ప్రెస్సింగ్, కానీ అవి కొన్నాళ్ళకు విరిగిపోవడం పోవడం అనేది జరుగుతుంది. దానివల్ల అవి రీప్లేస్ చేయడం జరుగుతుంది ప్రతి ఇయర్ కూడా. ఆ డిపిఎంసీబీలను కానీ లేదంటే కుదిరితే ఐసోలేటర్లు పెద్దవి కనుక వేసుకున్నా సరిపోతుంది, అవి ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి. ఖచ్చితంగా మీటర్ దగ్గర నుంచి వైర్ వచ్చే విధంగా ముందుగా ఏర్పాటు చేసుకొని ఆ వైరింగ్ అంతా కంప్లీట్ చేసుకొని అప్పుడు మాత్రం మనం ఏసీ కొనడానికి వెళ్ళాలి. ఏసీ కొని తెచ్చిన తర్వాత అప్పటికప్పుడు కంగారు పడి ఎవరినో తెచ్చి ఆ బోర్డులో ఉన్నటువంటి వైర్లను పెట్టి ఒక సాకెట్ పెట్టి ఇచ్చేసేయడం అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది కంటిన్యూగా పనిచేయాల్సి ఉంటుంది కాబట్టి. అలాగే సప్లైతో పాటు ఎర్త్ కనెక్షన్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. కొత్త ఇళ్ళకైతే ఆల్రెడీ ఎర్త్ కనెక్షన్ ఉంటుంది. పాత ఇళ్ళకైతే మరి ఇలా వైరింగ్ చేసుకునేటప్పుడు ఎర్త్ పిట్ కూడా మీరు వేసుకొని ఎర్త్ కనెక్షన్ ఇస్తే రేపొద్దున కంప్లైంట్ గట్రా వచ్చేటప్పుడు అక్కడ మనం ఏమైనా టచ్ చేసి పనిచేయాలనుకుంటే షాక్ అనేది కొట్టదు. ఇక దీనికి వైరింగ్ చేసేటప్పుడు వైర్ మాత్రం చాలా ఎక్కువ మంది మాత్రం 2.5 స్క్వేర్ ఎంఎంనే వినియోగిస్తుంటారు. నా అభిప్రాయం ఏంటంటే మీరు కనుక 1 టన్ ఏసీ కనుక తీసుకుంటే దానికి 2.5 స్క్వేర్ ఎంఎం వినియోగించుకోండి. 1.5 టన్ ఏసీ కనుక వినియోగిస్తే మీరు కంపల్సరిగా 4 స్క్వేర్ని మీటర్ దగ్గర నుండి తెచ్చుకోండి. మీకు డీబీ నుంచి ఒక 5 మీటర్ల వైర్ అనుకోండి, అంటే 5 5 కలిపి 10 మీటర్లు అవుతుంది, అంటే ఫేజ్ నోట్లు కలిపి అలా 5 మీటర్ల డిస్టెన్స్ కనుక అయితే 2.5 స్క్వేర్ ఎంఎం వైర్ వేసుకోండి. లేదంటే 4 స్క్వేర్ ఎంఎం వైర్నే వినియోగించండి. వైరింగ్ పర్ఫెక్ట్గా అయిపోయిన తర్వాత మనం ఇక ఏసీ గురించి ఆలోచించాలి. ఏసీ కొనే ముందు మన యొక్క రూమ్ స్క్వేర్ ఫీట్ ఎంత అన్నదన్నది దాన్ని బట్టి ఏసీ అన్నది కొనుక్కోవాలి. 100 స్క్వేర్ ఫీట్ అనుకోండి 1 టన్ సరిపోతుంది. 100 నుంచి 150 స్క్వేర్ ఫీట్ అనుకోండి, దీనికి ఖచ్చితంగా 1.5 టన్నే వినియోగించాలి. ఆ రూమ్ యొక్క టోటల్ లెంత్ అంటే పొడవు వెడల్పులు కలిపి 150 స్క్వేర్ ఫీట్ ఉందనుకోండి, అటువంటి పరిస్థితుల్లో మీరు 1 టన్ ఏసీ మాత్రం వినియోగించకూడదు, 1.5 టన్ ఏసీని మాత్రమే వినియోగించుకోవాలి. కొంతమంది ఏంటంటే ఈ రూమ్ యొక్క కొలతలు ఏవి పట్టించుకోకుండా మాకు 1 టన్ సరిపోతుందండి అని పెట్టించుకుంటున్నారు. అలా పెట్టించుకోవడం వల్ల ఏంటంటే పవర్ కన్జంప్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. 100 స్క్వేర్ ఫీట్ లోపలైతే మీకు 1 టన్ సరిపోతుంది. దానికి 150 స్క్వేర్ ఫీట్ లేదా 170 స్క్వేర్ ఫీట్ అలా కనుక ఆ రూమ్ కొలతలు కనుక ఉన్నట్లయితే ఆ రూమ్ మొత్తం కూల్ చేయడానికి చాలా సమయం పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఏసీ కంటిన్యూగా రన్ అవుతుంది. అలా కంటిన్యూగా రన్ అవడం వల్ల పవర్ కన్జంప్షన్ అలాగే ప్రాబ్లమ్స్ కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ రూమ్ యొక్క పొడవు వెడల్పులు ఖచ్చితంగా కొలుసుకొని దానికి తగ్గట్టు మాత్రమే ఏసీని తీసుకోవాలి. 1 టన్ తీసుకోవాలా, 1.5 టన్ తీసుకోవాలా, లేకపోతే 2 టన్ తీసుకోవాలా అని డిసైడ్ అయిపోవాలా. మీరు 1 టన్ అంటే 100 స్క్వేర్ ఫీట్ లోపల, 1.5 టన్ అంటే 150 స్క్వేర్ ఫీట్ లోపల. ఒకవేళ అంటే ఒక 10 స్క్వేర్ ఫీట్, 5 స్క్వేర్ ఫీట్ అటు ఇటు అవ్వచ్చు. ఇప్పుడు 150 అన్నాను కదా, ఒక 160 అలా అవ్వచ్చు, లేదా ఒక 170 మ్యాక్సిమం అలా అనుకోవచ్చు. 180కి ఒకవేళ ఆ స్క్వేర్ ఫీట్ కనుక ఉన్నట్లయితే కంపల్సరిగా మీరు 2 టన్ మాత్రం పెట్టుకోవాలి. అక్కడ 1.5 టన్ మాత్రం కుదరదు. అలా ఏసీని మాత్రం వినియోగించకూడదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇలా మనం రూమ్ కొలతలు వేసుకున్నప్పటికీ కూడా మన రూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉందా, ఫస్ట్ ఫ్లోర్లో ఉందా, లేకపోతే బిల్డింగ్ టాప్లో ఉందా అంటే ఆ టెంపరేచరు ఓవర్ కనుక ఉందనుకో, అక్కడ వేడి ఎక్కువగా ఉందనుకోండి, అటువంటి దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఈ 1.5 టన్ తీసుకోవాలా, 1 టన్ తీసుకోవాలా, లేదా 2 టన్ తీసుకోవాలన్నది కూడా ఆధారపడి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రూమ్లో ఉన్నటువంటి మెటీరియల్, ఇప్పుడు ఏవైనా ఐరన్ సంబంధించినటువంటి బీరువాలు కానీ, ఐరన్ మంచాలు కానీ ఇటువంటివి ఏవి కూడా అవి మ్యాక్సిమం అందులోంచి తీసేస్తే బెటర్. లేదంటే అవన్నీ కూడా కూల్ అవ్వడానికి కొంత సమయం అయితే పడుతుంది. కాబట్టి ఇవన్నీ మీ దృష్టిలో పెట్టుకోవాలి. ఏసీ కొనేటప్పుడు చాలామంది ఏంటంటే ఫ్రెండ్స్కో లేకపోతే ఆ పక్కింటి వాళ్ళకో లేకపోతే వినియోగిస్తున్న వాళ్ళని ఎవరినెవరిని అడుగుతూ ఉంటాము. వినియోగించే వాళ్ళు ఏంటంటే వాళ్ళు వినియోగిస్తున్నది మాది బాగుంది లేకపోతే బాగులేదు అని కూడా చెప్తారు. ఇప్పుడు ప్రజెంట్ అన్ని ఏసీలు కూడా చాలా వరకు అన్ని బ్రాండెడ్సే మనకు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ దొరుకుతున్నాయి. బ్రాండెడ్స్ అన్నీ అయినప్పటికీ కూడా అందులో కొన్ని మోడల్స్ ఫెయిల్యూర్ ఉండొచ్చు, కొన్ని మోడల్స్ సక్సెస్ అయినవి ఉండొచ్చు. కాబట్టి అందులో ఉన్నటువంటి మోడల్స్ మనము అవన్నీ కూడా మనం బాగా తెలుసుకొని వాటి గురించి తెలుసుకొని మాత్రమే కొనే ప్రయత్నం అయితే చేయాలి. యూట్యూబ్లో కూడా మనం ఏ మోడల్ ఏ కంపెనీ తీసుకుంటున్నామో అని చెప్పి వాటి యొక్క వీడియోస్ రివ్యూ కూడా ఒకసారి చూడండి. అదర్ లాంగ్వేజ్ లేదా తెలుగులో కూడా చాలామంది చేస్తున్నారు. వాటి యొక్క వీడియోస్ కనుక మీరు చూసినట్లయితే ఏ ఏసీ ఎలా ఉంటుంది, కొంతమంది ఏసీలు కొని కూడా వీడియోలు చేస్తున్నారు. మీరు ఒకసారి చూస్తే కొంత అవగాహన కూడా వస్తుంది. ఇంకా మెయిన్గా ఏంటంటే చాలామంది ఈ పని చేయరు. మీకు తెలిసినటువంటి లేకపోతే మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా తెలిసినటువంటి ఏసీ మెకానిక్ కనుక ఏసీకి సంబంధించి అంటే ఏసీ రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు గనక మీరు కాంటాక్ట్ అయ్యి ప్రజెంటు ఈ ఇయర్కి సంబంధించి నేను ఒక ఏసీ తీసుకోవాలంటున్నాను, ఒక సజెషన్ ఇవ్వండి అన్నది తెలుసుకోండి. కొత్త వ్యక్తి అయితే అంత వేగం మనకు చెప్పరు. కాస్త పరిచయం కనుక ఉంటే, మనకు ఫ్రెండ్గా ఎవరికో పరిచయం కనుక ఉన్నట్లయితే అటువంటి పరిస్థితుల్లో ఆయన తీసుకెళ్ళి మాట్లాడి మనం ఏ ఏసీ తీసుకుంటే బాగుంటుంది, ఏ కంపెనీ తీసుకుంటే బాగుంటుంది, ఏ మోడల్ తీసుకుంటే బాగుంటుంది ఆయన ఒకసారి అడిగితే మీకు ఆయన సలహా ఇస్తారు. ఇలా ఆయన సలహా, మీ ఫ్రెండ్ లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ సలహా, నెక్స్ట్ అంటే యూసేజ్ చేసేవాళ్ళు, అలాగే యూట్యూబ్లో, ఇలా అన్నీ కూడా బేరీజు వేసుకొని మీరు అక్కడికి కొనే ప్రయత్నం అయితే చేయాలి. కాపర్ కండెన్సర్ కాయిల్ ఉండే విధంగా మీరు తీసుకోవాలి. మెయిన్ ఫస్ట్ ప్రయారిటీ దీనికి ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే మీరు 3 స్టార్ కానీ 5 స్టార్ కానీ మ్యాక్సిమం 5 స్టార్ కొనే విధంగా చూడండి. కొద్ది కాస్ట్ ఎక్కువ అవుతుంది. మెయిన్గా ఏంటంటే చాలామంది వీటి గురించి ఆలోచించరు, కొంతమందికి తెలియదని కూడా నేను అనుకుంటున్నాను. అంటే 1.5 టన్ ఏసీ, 2 టన్ ఏసీ అది అనుకొని వెళ్ళి కొనేస్తుంటారు. అంటే ఎక్కువగా ఏంటంటే 1.5 టన్ ఏసీలే సేల్ అవుతుంటాయి. ఇది ఏసీ ఇది ఎంత టన్ అమ్మంటే 1.5 టన్ అని షాప్ అని చెప్పడమే, ఓకే ఇది మాకు ఇచ్చేయండి అంటాం.
అది యాక్చువల్గా 1.5 టన్నా లేకపోతే 1.2 1.4 ఏంటన్నది అక్కడ మెన్షన్ చేయరు. 1.2 టన్ అయినా సరే 1.5 టన్ కిందనే అక్కడ ఉంటుంది. మరి ఇది మేము ఎలా తెలుసుకోవాలంటే స్టార్ రేటింగ్ స్టిక్కర్ ఒకటి అతికించి ఉంటారు. ఆ స్టిక్కర్ దగ్గర కూలింగ్ కెపాసిటీ అన్నది మెన్షన్ చేసి ఉంటుంది. ఒరిజినల్గా 1.5 టన్ అంటే 5280 వాట్ అన్నది అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. కూలింగ్ కెపాసిటీ 5280 what అన్నది పెర్ఫెక్ట్ 1.5 టన్ ఏసీ అని అర్థం. అంతకన్నా తక్కువ ఉందనుకోండి అది 1.4 లేకపోతే 1.3 1.2 అలా ఉంటుంది. మరి దీన్ని ఎలా తెలుసుకోవాలనుకుంటే ఆ స్టార్ రేటింగ్ స్టిక్కర్ దగ్గర ఉన్నటువంటి వాల్యూని మీరు మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఉంటుంది కదా, ఆ బ్రౌజర్ ఓపెన్ చేసి అక్కడ గూగుల్లో BTU calculator అని సెర్చ్ చేయండి. ఒక వెబ్సైట్ ఏదో వస్తుంది. అక్కడ మీరు ఈ వాల్యూని వేసి కౌంట్ చేస్తే ఒక వాల్యూ వస్తుంది. ఆ వాల్యూని మీరు 1200తో డివైడెడ్ బై చేసిన తర్వాత అక్కడ మీకు 1.2 1.3 1.5 అన్నది వస్తుంది. ఆ రకంగా మీరు అది 1.5 టన్నా లేకపోతే 1.4 అన్నది లేకపోతే 1.2 అన్నది మీరు తెలుసుకోవచ్చు. కంపల్సరీగా కూలింగ్ కెపాసిటీ అన్నది పరిగణలోకి తీసుకోవాలి. 5280 1.5 టన్ అని చెప్పాను కదా, 5280 లేకపోయినా సరే కనీసం 5000 అయినా సరే ఉండాలి, లేదా 5100 అయినా సరే ఉండాలి. అలా గనక ఉన్నట్లయితేనే అది 1.5 టన్ కింద పరిగణలోకి తీసుకోవచ్చు. అలాగే ఏసీ ఫాస్ట్ కూలింగ్ సదుపాయం ఉందా అన్నది కూడా అడిగి తెలుసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇన్వర్టర్ ఏసీ అన్నది తీసుకోవాలి. అంటే డ్యూయల్ ఇన్వర్టర్ కానీ లేకపోతే ఇన్వర్టర్ ఏసీ అని మెన్షన్ చేసి ఉంటుంది. మీరు షాప్ వాడిని అడగడం కానీ ఆన్లైన్లో అయితే మీకు డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. షాప్లో కొంటే మీరు షాప్లో అడగండి, మాకు డ్యూయల్ ఇన్వర్టర్ ఫెసిలిటీ కలిగిన ఏసీ ఇవ్వండి అని. ఈ ఇన్వర్టర్ ఏసీ అంటే ఇన్వర్టర్ మీద పనిచేసేది అన్నది కాదు. మన రూమ్లో ఉన్నటువంటి టెంపరేచర్, అవుట్డోర్లో ఉన్నటువంటి టెంపరేచర్ని ఆధారంగా ఈ కంప్రెసర్ అన్నది మీకు రన్ అయ్యే విధానంలో మార్పులు ఉంటాయన్నమాట. అంటే స్లోగా ఫాస్ట్గా అలా అడ్జస్ట్ అయ్యే విధంగా ఉంటుంది. ఇంతకుముందు నార్మల్ ఏసీలు ఉండేవి. అయితే నార్మల్ ఏసీలే లైఫ్ ఎక్కువగా వస్తాయి. కానీ నార్మల్ ఏసీ ఏంటంటే పవర్ కన్జంప్షన్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది టెంపరేచర్ని అంతగా బేస్ చేసుకొని పనిచేయదు. ఒకసారి ఆన్ చేస్తే అందులో మనం ఎంత టెంపరేచర్ పెట్టి ఉంటామో ఆ టెంపరేచర్ వచ్చే వరకు అది అలా రన్ అవుతూనే ఉంటుంది. ఇది అలా ఉండదు. క్లైమేట్ బట్టి, వాతావరణం బట్టి అదేంటంటే అడ్జస్ట్ అయి పనిచేస్తుంది. కాబట్టి ఇన్వర్టర్ ఏసీని తీసుకోమని చాలా వరకు అందరూ చెప్పేది. ఇప్పుడు అన్నీ ఆ డ్యూయల్ ఇన్వర్టర్వే వచ్చేస్తున్నాయి. తరువాత ఏంటంటే 4-వే స్వింగ్ ఉందా లేదా చూసుకోవాలి. అంటే అక్కడ ఎయిర్ డెలివరీ అవుతుంది కదా, ఆ డెలివరీ అన్నది ఏంటంటే అక్కడ స్వింగింగ్ అనేది ఇలా ఇలా అవుతుంటాయి కదా, అవి నాలుగు వైపులు అయ్యే విధంగా ఉందా లేదా, ఆ మెకానిజం ఉందా లేదా అన్నది ఒకటి చూసుకోవాలి. ఎయిర్ అన్నది ఎంత డిస్టెన్స్ వరకు వస్తుంది అన్నది చూసుకోవాలి. అది మీకు తక్కువ వచ్చినా పర్లేదు అనుకుంటే అలా చూసుకోవచ్చు, లేదు మాకు లాంగ్ కావాలంటే అలా కూడా చూసుకోవచ్చు. డబ్బులు పెట్టే దాన్ని బట్టి అందులో ఉన్నటువంటి సదుపాయాలు అన్నవి మారిపోతాయి. దీంతో పాటుగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వారంటీ. ప్రోడక్ట్ వారంటీ ఎంత ఉంది, అది మ్యాక్సిమం చాలా వరకు 1 year ఇస్తారు. అది ఎక్కువ ఎక్కువ ఉందా లేదా అన్నది అదొకటి చూసుకోవాలి. మెయిన్గా ఏంటంటే కంప్రెసర్ వారంటీ ఒక 10 years ఉండేటట్టుగా చూసుకోండి. నెక్స్ట్ దాంతోపాటు పీసీబీ వారంటీ కూడా ఉండాలి. పీసీబీ వారంటీ చాలా వరకు 5 years ఇస్తున్నారు. ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఇంకా అదర్ ఫీచర్స్, ఆ ఫిల్టర్స్ అవన్నీ, బ్యాక్టీరియా రిమూవల్ ఫిల్టర్స్ అని ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అలాగే వైఫై స్మార్ట్ ఏసీలు అనేవి ఇంటర్నల్గా ఆటోమేటిక్గా అదే క్లీనింగ్ చేసుకునే విధంగా ఉండేటువంటి సదుపాయాలు ఉన్నటువంటి ఏసీలు కూడా మార్కెట్లో ఉన్నాయి. ఈ సదుపాయాలన్నీ కూడా మనకు అవసరమైతే ఇప్పుడు స్మార్ట్ టెక్నాలజీ ఉంది, మన ఇంట్లో వైఫై ఉంది, మనం మొబైల్ ద్వారా కంట్రోల్ చేసుకుంటాము, ఎంత వినియోగిస్తున్నాం ఏంటన్నది డీటెయిల్స్ తెలుసుకోవాలి. తర్వాత మనం ఆఫీస్లో ఉన్నాము, ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఏసీ కూలింగ్లో ఉండాలి అంటే అక్కడి నుంచి మనం ఆన్ చేసి వచ్చేస్తాము. ఇటువంటి సదుపాయాలన్నీ కావాలంటే మీరు స్మార్ట్ ఏసీకి తీసుకోవచ్చు. ఎందుకంటే ఏఐ బేస్డ్ ఏసీలు కూడా అందుబాటులోకి వచ్చేసాయి. టెక్నాలజీ అనేది పెరుగుతుంది. టెక్నాలజీ పెరిగే కొలది రేటు పెరుగుతుంది, తర్వాత మెయింటెనెన్స్ కూడా అదేవిధంగా పెరుగుతుంది. ఇక మనం సూక్ష్మంగా వెళ్ళాలంటే చాలా రకాలు తెలుసుకొని చాలా రకాలుగా మనం డెప్త్గా వెళ్ళి అన్నీ కూడా మనకు అన్నీ కరెక్ట్గా ఉంటాయి లేదని చూసుకోవాలి. తర్వాత ఏంటంటే లుక్, ఇవన్నీ మనం ఓకే అనుకుంటేనే లుక్ వైపు వెళ్ళాలి. చాలామంది ఏంటంటే దాని పనితనం అంతా విడిచిపెట్టేసి అందంగా ఉందా లేదని చూసి ఇది అందంగా ఉందని చెప్పేసి తెచ్చేస్తుంటారు. అందం కాదు ముఖ్యము, మనకు పనితనం. కొన్ని ఏసీలు చాలా అందంగా కనిపిస్తుంటాయి. ఇప్పుడు డాయికిన్లోకి వెళ్తే అంత దీనిగా అనిపించదు, కాకపోతే మంచి కూలింగ్ ఇస్తుంది. కానీ మనకు దాని అందులో ఉన్నటువంటి కావాల్సింది ఏంటి, ఇవన్నీ ఫస్ట్ మనం అన్నీ చూసుకొని తర్వాత దాని యొక్క అందం గురించి మనం ఆలోచించాలి. కానీ అందమే ప్రయారిటీ ఎక్కువగా ఇవ్వకూడదు. ఇక ఇన్స్టలేషన్ అన్నది ఇన్స్టలేషన్ ఛార్జీలు కొన్ని ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి, కొన్ని మనం ఇవ్వాలి. తర్వాత ఏంటంటే ఇన్స్టలేషన్ చేసేటప్పుడు చాలా వరకు ఏంటంటే వాళ్ళు వచ్చినటువంటి టెక్నీషియన్తో మీరు ఇన్స్టలేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చక్కగా నీట్గా చేసే విధంగా ప్రయత్నించండి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఏంటంటే అవుట్డోర్ యూనిట్ చాలా వరకు చాలా లాంగ్ తీసుకుని వెళ్ళి ఈ గ్యాస్ పైపులు ఏమున్నాయో అవి లాంగ్ తీసుకొని వెళ్ళి అక్కడెక్కడో పెట్టి ఉపయోగిస్తుంటారు. వీలైనంత దగ్గరలో ఉండేటట్టు మాత్రం చూసుకోండి. నెక్స్ట్ ఇంకేంటంటేనే ఈ అవుట్డోర్ యూనిట్ అన్నది బాగా ఎండలో ఉండే విధంగా కాకుండా సాధ్యమైనంత వరకు నీడలో పెట్టడం కానీ, లేదా దానికి ఎండ తగలకుండా వర్షము పడకుండా ఏదైనా ఏర్పాటు చేసే విధంగా కనుక మీరు ఏర్పాటు చేస్తే కాస్త లైఫ్ ఎక్కువగా ఉంటుంది. ఉపయోగించే విధానం విషయానికి వస్తే వినియోగించేటప్పుడు మీరు ఏసీని 24లో పెట్టుకోండి. చాలామంది చెప్తారు మాకు తెలుసులే అని కొంతమంది అంటారు. అలా కాదు, అది అలా పెట్టేటట్టుగా చూడండి. 16లో పెట్టేసి వేగం కూల్ అయిపోతుంది కదా, అలా పెట్టేసి దాన్ని వాడడం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల ఏసీ సేఫ్టీ ఉండదు, పవర్ కన్జంప్షన్ ఎక్కువగా అవుతుంది. తర్వాత ఏంటంటే కొంతమంది ఏంటంటే పక్క రూమ్కి కూడా ఏసీ వెళ్ళాలని చెప్పేసి డోర్ తీసేసి వదిలేస్తూ ఉంటారు. పక్క రూమ్కి కూడా ఏసీ వెళ్ళిపోతుంది అన్నది ఇది మాత్రం కరెక్ట్ కాదు. కొంతమంది డోర్ ఓపెన్లో ఉంచి ఏసీ ఆన్ చేస్తారు, ఇది కూడా కరెక్ట్ కాదు. దీనివల్ల ఏంటంటే కంప్రెసర్ మీద ఓవర్లోడ్ పడి అది హీట్ ఎక్కి అది ఏదైనా అవ్వచ్చు. న్యూస్లో వస్తున్నాయి కదా పేలిపోతున్నాయని, అవి ఎందుకు అవుతున్నాయి? మనం దాన్ని సరిగా వినియోగించకపోగా అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి దేన్ని ఎలా ఉపయోగించాలో అలానే ఉపయోగించాలి. ఒక రూమ్ కోసం మనం తెచ్చుకుంది ఆ రూమ్ వరకు కూలింగ్ అయితే చాలు. నెక్స్ట్ ఏంటంటే ఫిల్టర్లు ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మెయిన్ ఏంటంటే సర్వీస్. సర్వీస్ అన్నది క్వాలిఫైడ్ టెక్నీషియన్కి పిలిచి మనం సర్వీస్ చేయించుకుంటూ ఉండాలి. లోపల ఎవాపరేటర్ దగ్గర కాయిల్ అయితే ఏదైతే ఉందో ఆ కాయిల్ అంతా నీట్గా క్లీన్ చేసేటట్టుగా ఉండాలి. అంటే సర్వీస్ చేస్తారు కదా వాళ్ళు వచ్చి, వాళ్ళ ద్వారా మనం సర్వీస్ చేసుకోవాలి. 6 మంత్కి ఒకసారి కంపల్సరిగా సర్వీస్ చేసుకోవాలి. ఇంకా తక్కువలో చేసుకున్నా మంచిదే. అంటే మా ఆ రూమ్లో అక్కడ ఉన్నటువంటి డస్ట్ ఆ పరిస్థితులను బట్టి అవుట్డోర్ యూనిట్ కూడా క్లీన్ చేసుకోవాలి. మెయింటెనెన్స్ అన్నది కంపల్సరీగా ఉండాలి. కాయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ కాయిల్ టర్న్ అయ్యే దగ్గర అక్కడ అవన్నీ క్లీన్గా లేకపోతే అక్కడ హోల్స్ పడి అక్కడి నుంచి గ్యాస్ లీక్ అవ్వడం కానీ, ఆ గ్యాస్ లీక్ అయితే అది మనం పీల్చి ప్రాబ్లం రావచ్చు, లేదంటే ఫైర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు గ్యాస్ అన్నది ఇప్పుడు ఏసీలో లేదు. ఎందుకంటే ఒకప్పుడు గ్యాస్ అన్నది పర్యావరణంకి హాని జరుగుతుందని చెప్పేసి ఆ గ్యాస్ని తొలగించారు. ఇప్పుడు R32 ఏదో గ్యాస్ వస్తుంది. ఈ గ్యాస్ ఏంటంటే పర్యావరణాన్ని రక్షిస్తుంది, కానీ దీన్ని సరిగా వినియోగించకపోతే మనకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి సర్వీస్ అన్నది మస్ట్, కంపల్సరిగా మంచి క్వాలిఫైడ్ పర్సన్స్కి మాత్రమే వినియోగించాలి. మా వీధిలో ఉన్నాడు తుడిసేస్తాడులా అంటే కుదరదు. వాళ్ళని తెచ్చి టోటల్గా మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత మొత్తం కూడా ఎక్కడ కూడా ఎటువంటి మళ్ళీ ఆ క్లీనింగ్ వల్ల కూడా ప్రాబ్లం జరగకుండా చూసుకోవాలి. మొత్తం నీట్గా చక్కగా ఉంటేనే ఏసీ కరెక్ట్గా వర్క్ అవుతుంది. మొన్న హైదరాబాద్లో ఏదో సంఘటన జరిగింది, అక్కడ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రాబ్లం వచ్చిందని చెబుతున్నారు. షార్ట్ సర్క్యూట్ అంటే ఇక్కడ షార్ట్ సర్క్యూట్ జరగకుండా ఉండాలంటే మన ఏసీ వైరింగ్ కరెక్ట్గా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఆ ఏసీకి వచ్చే వైర్లు కూడా ఎంసీబీ త్రూ ఎంసీబీ కంట్రోల్లో ఉండాలి ఖచ్చితంగా. తర్వాత వాటికి ఉపయోగించినటువంటి టాప్లు, ఆ సాకెట్లు ఇవన్నీ కూడా మంచి వస్తువులు వేసుకోవాలి. ఏదో దొరికిందని వేసడం కాదు, లూజ్ కాంటాక్ట్ ఉండడం లేదా సర్సర్ సౌండ్ వస్తూ ఉండడం కాదు, ఇటువంటివి ఏవి ఉండకూడదు. తర్వాత ఏసీ దగ్గర ఎటువంటి క్లాత్లు కానీ, లేకపోతే కొంతమంది ఏంటంటే చెక్క కబోర్డ్స్ దగ్గర ఆ ఏసీ పెట్టడం కానీ ఇటువంటివన్నీ చేస్తుంటారు. పొరపాటున షార్ట్ సర్క్యూట్ ఎక్కడ ఫైర్ ఏదో ఇది వచ్చిందనుకో, దాని ద్వారా మొత్తం అంటుకుంటుంది. బయట అవుట్డోర్ మంట కూడా మీకు ఏసీ దగ్గరికి వెళ్ళిన తర్వాత, ఏసీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ పైపులు అవన్నీ మెల్ట్ అయితే అక్కడి నుంచి గ్యాస్ కనుక బయటకు వచ్చిందంటే ఫైర్ అవ్వడం అనేది కంపల్సరిగా జరుగుతుంది.
ఏసీలోంచి అంత వేగం అయితే గ్యాస్ లీక్ అయిపోయి ఫైర్ వచ్చే ప్రమాదం అయితే ఉండదు. కానీ అవుట్డోర్ నుండి దానికి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని వైరింగు క్వాలిఫైడ్ పర్సన్తో, తెలిసిన వ్యక్తితో వైరింగ్ చేసుకొని సరైన గేజ్ వైర్లు వేసే విధంగా చూసుకోవాలి. మెయిన్గా షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా అవి చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే Stabilizer మస్ట్ ఉపయోగించుకోవాలి. చాలామంది ఏంటంటే Stabilizer అవసరం, షాప్ వాళ్ళు ఏం చెప్తే Stabilizer అవసరం లేదు, మన ఆన్లైన్లో చూసినా ఇన్బిల్ట్ Stabilizer అని ఉంటుంది, కానీ Stabilizer వాడుకోండి. మెయిన్గా ఏంటంటే సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎవరైతే ఏసీ వినియోగిస్తున్నారో వీళ్ళు ఖచ్చితంగా Stabilizer వాడుకోవాలి. ఎందుకంటే ఆ సప్లై పెర్ఫెక్ట్గా ఉండదు. త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మరు బెటర్, కానీ ఆ సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర మాత్రం కంపల్సరిగా Stabilizer అన్నది వాడుకోవాలి. మంచి Stabilizer కొనుక్కుంటే ఆ పవర్ ఫ్లక్చుయేషన్ అన్నది ఉండకుండా అది చక్కగా పనిచేస్తుంది. మీ పవర్ ఫ్లక్చుయేషన్ ఓవర్ కనుక ఉంటుంది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. కొన్ని ఏంటంటే మీకు ఇచ్చే సప్లైలో వెల్డింగ్ షాప్లు ఏవో ఉన్నాయనుకోండి, వాళ్ళు వర్క్ చేసేటప్పుడు సప్లై డిమ్ అవ్వడం, మళ్ళీ అప్ అవ్వడం, డిమ్ అవ్వడం, అప్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతుంది. అటువంటి సమయాల్లో మీరు ఏసీ వినియోగించినా, లేదంటే లో వోల్టేజ్ కొన్ని సమయాల్లో ఉండి కొన్ని సమయాల్లో వోల్టేజ్ హైలో రావడము, ఇటువంటివి జరిగినా సరే లోపల ఎలక్ట్రానిక్ సర్క్యూట్ ఉంది కాబట్టి అక్కడ షార్ట్ సర్క్యూట్ ఏవైనా ఫైర్ మొదలైందంటే మొత్తం డ్యామేజ్ అవుతుంది. కాబట్టి అది సేఫ్టీగా ఉండాలంటే ఇది కరెక్ట్గా ఉండాలి. లేదు మా దగ్గర త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మరే పర్వాలేదు, సప్లై బాగుంది, మెయింటెనెన్స్ అంత బాగానే ఉంటుందంటే అప్పుడు మీరు స్టెబిలైజర్ని పక్కన పెట్టచ్చు. లేదు అంటే మాత్రం స్టెబిలైజర్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. వోల్టేజ్ అన్నది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. 230 వోల్టేజ్ ఉన్నట్టుగా చూడండి, 230 లేదా 240, 250 అలా ఉన్నా పర్వాలేదు, మరి దానికన్నా ఎక్కువ అయ్యే విధంగా ఉండకూడదు. అలాగే 210, 180, 190 అలా ఉండే విధంగా కూడా ఉండకూడదు. ఇది మాత్రం ఒకసారి చూసుకోండి. ఆ రకంగా మీరు Stabilizer ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. మెయిన్గా ఫైర్ అవ్వకుండా ఉండాలనుకుంటే మీ వైరింగ్ కరెక్ట్గా ఉండాలి, సర్వీసు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి, ఫిల్టర్లు క్లీన్ చేసుకోవడం, మళ్ళీ టోటల్ క్లీన్ చేసుకుని ఉండడము, తర్వాత ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా నీట్గా చక్కగా ఉండే విధంగా మీరు ఎప్పటికప్పుడు దాన్ని గమనిస్తూ అలాగ ఉంటేనే అవుతుంది. కొంతమంది కేవలం వేసవిలోనే వినియోగిస్తారు, తర్వాత వినియోగించరు, అలా వదిలేస్తూ ఉంటారు. ఏసీ మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు వెయ్యాలి. అది శీతాకాలమైనా సరే, వర్షాకాలమైనా సరే, ఎండాకాలమైనా సరే. లేదు ప్రతిరోజు వెయ్యలేము అనుకుంటే కనీసం ఒక 1 అవర్ అయినా వెయ్యాలి. వెయ్యలేము అనుకునే పక్షంలో వారానికి 2 సార్లు అయినా ఆన్ చేయాలి. అలా ఆన్ చేయని పక్షంలో కూడా ఆ గ్యాస్ ఏంటంటే లోపల అలా స్టిల్ అయ్యి అలా స్టేబుల్గా అలా ఉండిపోయి దానివల్ల కూడా ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవి నాకు తెలిసినటువంటి కొన్ని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే నేను వైర్మెన్ని, ఏసీ మెకానిక్ని అయితే కాదు, ఏసీ ఇంజనీర్ని కూడా నేను కాదు. కొంత అవగాహన మేరకు మీకు చెప్పడం జరిగింది. ఈ విషయాలు మీకు చాలా వరకు ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను. ఇంకా నేను చెప్పనివి ఏవైనా ఉంటే మీకు కనుక తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, మిగతా వారు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నచ్చినట్లయితే గట్టిగా అందరూ లైక్ చేయండి. మరి ఈ వీడియో చాలామందికి అవసరమవుతుంది కదా, మరి వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.